శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. క్లుప్తంగా శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 5వ అధ్యాయం. షిరిడీలో శ్రీ సాయిబాబా దగ్గర రామ్గిరి బువా అనే భక్తుడు కొన్నాళ్ళున్నాడు. శ్రీ సాయి అతనిని బాపు గిర్ అనే పిలిచేవారు. ఒకరోజు తన స్వగ్రామం వెళ్ళటానికి అనుమతి కోసం రాగానే సాయి అతని చేతికి ఒక హారతి పాట రాసి కాగితాన్ని ఊది పొట్లము ఇచ్చి, జామ్నేర్ వెళ్ళి నానాసాహెబ్ చందోర్కర్కు ఈ రెండు వస్తువులు అందజేసి తరువాత అతని స్వగ్రామం వెళ్ళమన్నారు. రామ్గీర్ తన వద్దనున్న పైకంతో జలగాం వరకు వెళ్ళి అక్కడి నుంచి జామ్నేర్ ఎలా వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటే షిరిడి నుంచి వచ్చిన బాపు గిర్ ఎవరు అని పిలుస్తూ నానాసాహెబ్ పంపారని చెప్పి ఒక బంట్రొత్తు వచ్చి రామ్గిర్కు టాంగాలో ఎక్కించుకుని జామ్నేర్ పొలిమేర్ల దాకా చేర్చి రాంగారు టాంగా దిగి 4 అడుగులు వేయగానే టాంగాతో సహా కనపడకుండా పోయారు. ఆశ్చర్యంతో అతను నానాసాహెబ్ ఇల్లు చేరి శ్రీ సాయి పంపిన వస్తువులు అందజేశారు. సరిగ్గా అదే సమయంలో నానాసాహెబ్ కూతురు మైనతాయికి ప్రసవం కష్టమై ప్రాణాపాయ స్థితిలో ఉంది. వెంటనే బాబా పంపిన ఊదిని నీళ్ళల్లో కలిపి త్రాగించి హారతి పాట పాడగానే ఆమెకు సుఖప్రసవమైంది. సమయానికి వచ్చినందుకు రామ్గిర్కు కృతజ్ఞతలు తెలిపాడు నానా. జామ్నేర్ స్టేషన్కు టాంగా పంపి ఉండకపోతే సమయానికి చేరేవాడిని కాను అన్నాడు రామ్గిర్. టాంగా తాను పంపలేదన్నాడు నానా. అప్పుడు శ్రీ సాయి చేసిన లీల అర్థమై అందరూ ఆనందించారు. అంటే టాంగాలాగా గుర్రాలులాగా బిళ్ళ బంట్రొత్తుగా తాను రూపుదాల్చి సాయిబాబానే వచ్చారని వారికి అర్థమైంది. తమ అంకిత భక్తులను సాయి ఇలా ఆదుకున్న సమయాలు ఎన్నో. బాలా బువా సుతార్ అనే ఒక స్నేహితుని ఇంట్లో ఒకసారి శ్రీ సాయి ఫోటోకు నమస్కరించాడు. తర్వాత సరిగ్గా 4 సంవత్సరాలకు అతడు షిరిడి వెళ్తే సాయి ఇతను 4 ఏళ్లుగా నాకు తెలుసు అన్నారు. వారి ఫోటోను చూస్తే వారిని స్వయంగా చూసినట్లే అని సాయి దీని ద్వారా బోధించారు. మాలేగాంలో ఒక భక్తునికి రాచకురుపు ఆపరేషన్ చేసిన నయమవక షిరిడి తెచ్చాడు. అతని బాధ నివారించమని తల్లిదండ్రులు బాబాను ప్రార్థించారు. సాయికి వారిపై దయ కలిగింది. ఇది మసీదు కాదు, ఇది ద్వారవతి. ఎవరైతే ఇక్కడ కాలు పెడతారో వారు ఆరోగ్యము ఆనందము పొందుతారు, వారి కష్టాలు గట్టెక్కుతాయి అంటూ రాచకురుపుపై ఊది రాయమని చెప్పారు. తన చేతిని కురుపుపై ఉంచి ప్రేమతో రోగిని చూశారు. రాచకురుపు కొద్ది రోజుల్లోనే మాయమైంది. శ్రీ సాయి ఎంతో ప్రియమైన భక్తుడు పిల్లే నారి కురుపుతో బాధపడుతూ బాధ భరించలేక మరణమే మేలనుకుని తన బాధను 10 జన్మలకు పంచి పెట్టమని ప్రార్థించాడు. శ్రీ సాయి అతన్ని మసీదులో కూర్చోబెట్టి, గత జన్మల పాపాలను 10 రోజుల్లో హరింపచేయగలను, భగవంతుని శరణు పొందు, ఆ తర్వాత ఆయన ఏమి చేస్తారో చూడు. అప్పుడు ఒక కాకి వచ్చి నీ కురుపును పొడుస్తుంది, దాంతో నీ బాధ నివారణమవుతుంది అన్నారు. ఇంతలో అబ్దుల్ వచ్చి చూడక పిల్లే కురుపుపై తొక్కాడు. విపరీతమైన బాధతో పిల్లే అరిచాడు. తర్వాత కొద్దిసేపటికి బాధ తగ్గిపోయి ఆ తర్వాత 10 రోజుల్లోనే పూర్తిగా నివారణ అయ్యింది. బాంద్రా నివాసి ఒకడిని ప్రతిరోజు అతని తండ్రి కలలో కనిపించి తిట్టి పెట్టేవాడు. అందుచే అతనికి నిద్ర కరువైంది. సాయి భక్తుడు ఒక ఆయన ఊది పొట్లము ఇచ్చి తల కింద పెట్టుకుని పడుకోమన్నాడు. అలా చేస్తే అతనికి కలత లేని నిద్ర పట్టింది. అప్పటి నుంచి అతను ప్రతి గురువారం శ్రీ సాయి ఫోటోకు మాల వేసి నివేదన చేసేవాడు. బాలాజీ పాటిల్ ప్రతి సంవత్సరము పొలాలలో పంట కోయగానే అంతా తెచ్చి సాయికి అర్పించి సాయి తిరిగి ఇచ్చిన దాంతో కుటుంబం గడుపుకునేవారు. షిరిడీలో శ్రీ సాయి నడిచే దారులని శుభ్రం చేసేవాడు. ఒకసారి వారి ఇంట్లో సంతర్పణ చేస్తే పిలిచిన వారికంటే 3 రెట్లు జనం అధికంగా వచ్చారు. బాలాజీ తల్లి సాయి యందు విశ్వాసముంచి వంట పాత్రలో ఊది వేయించి గుడ్డ కప్పి వడ్డన చేయమన్నది. ఆ ప్రకారం చేస్తే సంతర్పణ పూర్తయ్యాక కూడా ఇంకా ఎంతో పదార్థాలు మిగిలే ఉన్నాయి. శ్రీ సాయి నిర్వహించిన ధూనిలోని ఊది అంతటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. శ్రీ సాయి భక్తులకు ఊదియే ప్రసాదంగా పెట్టేవారు. కొంత నుదుటిపై రాసి తమ వరదహస్తం తలపై ఉంచేవారు. కళ్యాణ రామ రామ రమ్ము రమ్ము సంచుల నిండా ఊది తీసుకుని రమ్ము అని చక్కని రాగంతో పాటలు పాడుతుండేవారు. బలరాం మాన్కర్ భార్య గతించాక విరక్తుడే సర్వము కొడుకుకు అప్పజెప్పి షిరిడి వచ్చి శ్రీ సాయి దగ్గరే ఉంటున్నాడు. శ్రీ సాయి అతన్ని మచ్చేంద్రగఢ్ పంపి అక్కడ ధ్యానాభ్యాసం చేయమన్నారు. ఒకరోజు సాయి మచ్చింద్రగఢ్లో అతని ఎదుట ప్రత్యక్షమై, సాయి అంటే 3.5 మూరల శరీరమే కాదు, నేనెప్పుడూ షిరిడీలో మాత్రమే ఉంటానని అనుకుంటున్నావు, నీ ఎదుట ఇప్పుడు షిరిడీలో ఉన్నట్లే ఉన్నానో లేదో బాగా చూసుకో అని అతను తాకి నమస్కరించుకున్న తర్వాత ఆశీర్వదించి అదృశ్యమయ్యారు. మాన్కర్ కొన్నాళ్ళకు తిరిగి షిరిడీ వచ్చి ఎంతో కాలం సాయిని సేవించి సాయి సన్నిధిలోనే జీవితం చాలించాడు. శ్రీ సాయి సమాధి చెందడానికి కొద్ది రోజుల ముందు రోగాలతో బాధపడుతున్న ఒక పులిని సాయి వద్దకు తెచ్చారు. శ్రీ సాయి దానికి బంధ విముక్తి చేయించారు. నేరుగా అది మసీదులో ప్రవేశించి సాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ప్రాణాలు విడిచింది. మహాత్ముల సన్నిధిలో మరణించిన వారు సద్గతి పొందుతారని శాస్త్రం. ఒకసారి గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు. అందులో ఒకరిని అడిగి శ్రీ సాయి 15 రూపాయలు దక్షిణ తీసుకున్నారు. రెండో వ్యక్తి తనకై తానే 35 రూపాయలు ఇస్తే నిరాకరించి ఇలా చెప్పారు, నేనెంతో కష్టపడి 35,000 కూడబెట్టుకుంటే ఇంటి నౌకరు వాటిని తీసుకొని పారిపోయాడు. ఒక ఫకీరు సలహాతో అవి నాకు తిరిగి దక్కాయి. మరోసారి నేను ఉద్యోగం కోసం దత్తస్వామికి మొక్కుకున్నాను. ఎంతో కాలం తర్వాత బాకీ చెల్లించాను అన్నారు. ఇది విని ఆశ్చర్యంతో వచ్చిన వారిద్దరూ తన కథలను ఇలా చెప్పారు. మొదటి వ్యక్తి, నేను ఎంతో కష్టపడి 35,000 రూపాయలు కూడబెట్టుకుంటే మా ఇంట్లోని వంటవాడు వాటిని కాజేసి పారిపోయాడు. నేనెంతో దిగులుతో మా ఇంటి అరుగు మీద కూర్చుని ఉంటే ఒక ఫకీరు నా దగ్గరకు వచ్చి, నీ డబ్బు తిరిగి లభించే వరకు ఇష్టమైన పదార్థం తినని, దర్శనానికి వస్తానని షిరిడి సాయిబాబాకు మొక్కుకో అని సలహా ఇచ్చారు. నేను ఆ ప్రకారమే మొక్కుకొని నాకు ఇష్టమైన వరి అన్నం తినడం మానివేశాను. త్వరలోనే మా వంటవాడు పైకం అంతా తిరిగి తెచ్చి ఇచ్చి క్షమాపణ కోరాడు. శ్రీ సాయి నా కష్టం తీర్చినందుకు దర్శనానికి వచ్చాను. 35,000 ఇచ్చిన సాయికి 35 రూపాయలతో ఏమి పని అన్నాడు. మరొకతను ఇలా చెప్పాడు. నేను ఉద్యోగాన్వేషణకే గోవా వెళుతూ ఉద్యోగం దొరికితే మొదటి నెల జీతం సమర్పించుకుంటానని దత్తస్వామికి మొక్కుకున్నాను. ఉద్యోగం వచ్చింది. మొదటి నెల జీతం 15 రూపాయలు. తర్వాత నా జీతం 700 దాకా పెరిగింది. శ్రీ సాయి నా మొక్కును గుర్తుచేసి స్వీకరించారు. నన్ను రుణ విముక్తిని కూడా చేశారు అని చెప్పారు. ఔరంగాబాద్కర్ దంపతులకు సంతానం లేదు. 27 సంవత్సరాలు అతడు చేసిన ప్రార్థనలు, మొక్కులు నిష్ఫలమైనాయి. నిరాశ చెంది ఆఖరు ప్రయత్నంగా షిరిడి వచ్చి సాయిని ప్రార్థించారు. శ్యామ అనే భక్తుడు వారిని దయచూపమని ప్రార్థించిన మీదట సాయి ఒక టెంకాయను ఆశీస్సులతో వారికి ఇచ్చి సంవత్సరంలోగా సంతానం కలుగుతుందని చెప్పారు. సాయి ఆశీస్సు ఫలించింది. కొడుకు పుట్టాడు. 5వ నెలలో బిడ్డను షిరిడి తీసుకువచ్చారు కూడా. శ్రీ సాయి ఒకరోజు మసీదులో, ఒకరోజు చావడిలో నిద్రించేవారు. కాలాంతరంలో ఆయన మసీదు నుంచి చావడికి వెళ్ళడం పెద్ద ఉత్సవంగా మారింది. దీన్నే చావడి ఉత్సవం అంటారు. డాక్టర్ అనిల్ కుమార్కు పక్షవాతం వచ్చి కుడి భుజం చచ్చుపడిపోయింది. రక్తపాటు వచ్చి చూపు తగ్గింది. గుండెకి నీరు పట్టి ఎడమ భాగం పనిచేయకుండా పోతే ఆయన కొద్ది రోజులే అన్నారు స్పెషలిస్టులు. ఆ పరిస్థితుల్లో ఆయన కుటుంబంలో ఒకరు షిరిడి వెళ్లి సాయిని ఆర్తితో ప్రార్థించారు. షిరిడి నుంచి తెచ్చిన ఊదిని ఆ డాక్టర్కు ఇచ్చారు. ఆ క్షణం నుంచి ఆయన ఆరోగ్యం దినదినాభివృద్ధి చెందింది. ఇది జరిగి చాలా సంవత్సరాలు గడిచిపోయినా తాను సంపూర్ణ ఆరోగ్యంతో ఉండటానికి కారణం ఆ ఊదియేనని సాయి డాక్టర్లకు డాక్టర్ అని ఆయన అంటారు. సాయిబాబా ఉపాసని బాబాను ఊరికే కూర్చో అన్నారు. ఉపాసని తన ప్రయత్నం ఏమీ చేయక కళ్ళు మూసుకుంటే చాలు, సాయి శక్తి పాతంతో క్షణకాలంలో ఉపాసని మనస్సును అంతర్ముఖం చేస్తాడు. మూలాధారంలోని కుండలీక శక్తిని మేల్కొలిపి క్షణంలో షట్చక్రాలను దాటింపచేస్తాడు. అప్పుడు మనస్సు సహస్రారంలో లయించి ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ప్రత్యక్ష బ్రహ్మానుభూతి కలుగుతుంది. ఇవన్నీ సాయి నేడు కూడా చేయగలడు. స్వప్నంలో సాయిబాబా సాక్షాత్కరించవచ్చు. గేకు కల వచ్చింది. అతని శరీరం పడక మీదే ఉంది. సూక్ష్మ శరీరం బయట ఉంది. శ్రీ మహావిష్ణువు కనిపించాడు. ఆయన పక్కన ఇంకో వ్యక్తి ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు ఆ వ్యక్తిని చూసి, ఈ షిరిడి సాయిని నువ్వు ఆశ్రయించాలి, ఇతనే నీకు అండా దండా అన్నీను అన్నాడు. రేగేకు కలలోనే సాయిని స్వయంగా శ్రీ మహావిష్ణువే పరిచయం చేశాడు. కెనడా దేశస్థుడు జేమ్స్ వుడ్కు మూత్రపిండాల వ్యాధి వస్తే ఇతర మూత్రపిండాలను అమర్చినా ప్రయోజనం ఉండదని స్పెషలిస్టులు చెప్పారు. ఆ సమయంలో ఆయనను సాయిబాబా భక్తుడు ఒకరు కలిశారు. మీరేమీ భయపడవద్దు, సాయిబాబా భగవంతుడు. కొద్దిసేపట్లో శస్త్రచికిత్స లేకుండా మూత్రపిండాలను బాగుచేసే శక్తి ఆయనకు, ఆయన విభూతికి ఉందని చెప్పి బైబిల్లోని పరలోక ప్రార్థనను సాయి పరగా రాసిన కాగితాన్నిచ్చి వెళ్ళాడు. వుడ్ ఊది తీర్థం తీసుకునేవాడు. మూడో రాత్రికల్లా వ్యాధి రూపుమాసిపోయింది. 1918 అక్టోబర్ 15 మధ్యాహ్నం నుంచి బూటీవాడాలో సాయిబాబా దేహాన్ని సమాధి చేసే వరకు చావడిలో గల చెక్క బల్లపై ఉంచారు. సాయిబాబా కనులు తెరుచుకుని చెక్కబల్లపై నిద్రించేవారు. బాబూరావు బోరంకే షిరిడీ వెళ్తుంటే అతని పినతండ్రి ఒక్క రూపాయి ఇచ్చి సాయికి సమర్పించమన్నాడు. బోరంకే వద్ద పైసా కూడా లేదు. అతను సాయిని దర్శించి తన వద్ద ఉన్న రూపాయిని సాయికి సమర్పించడం మరిచాడు. సాయిబాబా దక్షిణ అడిగినా తన వద్ద డబ్బు లేదన్నాడు. సాయి అప్పుడు చూడు, నీ జేబులో రూపాయి ఉంది అన్నారు. ఒక ఫకీరుకు నీ రూపాయి ఇవ్వాలి అన్నారు బోరంకే. తన జేబు తడిమి చూసుకోగా రూపాయి కనిపించింది. దాన్ని సాయికి సమర్పించాడు సంతోషంతో. శ్యామ ఒకసారి సాయిబాబాను సత్యలోకం, వైకుంఠం, కైలాసం తనకు చూపమని పట్టుబట్టాడు. సాయి వాటిని చూపి మనకు కావలసింది వీటికి అతీతమైనది. బ్రహ్మలోకమును సాధించినా, విష్ణులోకాన్ని వీక్షించినా, శివలోకాన్ని శాసించినా ఆత్మదర్శనం చేసుకోకపోతే లాభం లేదు. అందుకనే సాయి శ్యామతో మనకు కావలసింది వీటికి అతీతమైంది అన్నారు. ఆది శంకరాచార్యుల వారు, సాయిబాబా ఇద్దరు అద్వైతవాదులే. వారిరువురు తమ దేహాలను వదిలి తిరిగి ఆ దేహాల్లోనే ప్రవేశించి కర్తవ్యాన్ని నిర్వర్తించారు. అలా దేహాన్ని వదిలి తిరిగి ఆ దేహాల్లోనే ప్రవేశించడం ప్రపంచ చరిత్రలోనే అరుదు. ఒక గురు పూర్ణిమ నాడు సాయి దర్శనానికి భక్తులు విపరీతంగా వచ్చారు. ద్వారకామాయిలోని సాయి జ్యోతీంద్రని పిలిచి, నన్ను జనం తొక్కుతున్నారు, నా ఎముకలు విరిగిపోతున్నాయి, నువ్వు వెంటనే బయటకు వెళ్ళి నన్ను రక్షించు అన్నారు. జ్యోతీంద్రకు ఏమి చేయాలో తోచలేదు. సాయిబాబా సుఖంగానే ఉన్నారు. సాయి మాటలు అర్థం కాలేదు. నువ్వు వెంటనే బయటకు వెళ్ళి నన్ను రక్షించు, ఈ జన సందోహానికి భయపడవద్దు, నేను నీ వెంట ఉంటాను అని సాయి మళ్ళీ అతనితో అన్నారు. అతనికి భక్తులందరూ దారి ఇచ్చారు. బయటకు వచ్చి కిందకు చూడగా అక్కడ సాయిబాబా చిన్న ఫోటో ఒకటి నేల మీద పడి ఉంది. దాన్ని చూడని భక్తులు దాని మీదనే నడుస్తున్నారు. సాయిబాబాకు సాయి ఫోటోకు తేడా లేదని జ్యోతీంద్ర అర్థం చేసుకున్నాడు. వెంటనే ఆ ఫోటోను చేతిలోకి తీసుకుని కళ్ళకు అద్దుకుని సాయికి తెచ్చి ఇచ్చాడు. సాయి అతనితో, దీన్ని నీ వద్దనే ఉంచుకో, నీకు మేలు జరుగుతుంది అన్నారు. బాలాజీ వసంత తాళీం హైదరాబాద్లో 1888లో జన్మించారు. ఆయన తండ్రి వసంతరావు నిజాం సంస్థానంలో బిల్డింగ్ కాంట్రాక్టర్. సాయి సమాధి అనంతరం షిరిడీకి వచ్చి దానగన్ మహారాజ్ రామచంద్ర పాటేకర్ అతని భార్య రైలులో తిరుగు ప్రయాణం చేస్తున్నారు. రైలు ఆగితే నీళ్లకు వెళ్లి రామచంద్రుని భార్య రైలు పెట్టె ఎక్కబోతూ రైలుకు ప్లాట్ఫారానికి మధ్యలో పడిపోయింది. కదులుతున్న ఆ రైలును ఆ పెట్టెలోని వారు ఆపారు. ఆమె జాగ్రత్తగా రైలు ప్లాట్ఫామ్ పైకి ఎక్కింది. కాలు జారగానే బాబాను తలుచుకున్నాను. ఆయన నా పక్కనే నిలబడి చేతితో నన్ను ప్లాట్ఫామ్ మీదకి అదిమి పెట్టారు. నేను పైకి వచ్చే వరకు అనిపిస్తూనే ఉన్నారు అంది. అంటే సాయి మన వెంటనే ఉంటారన్నమాట.
పిచ్చివారిని నమ్మరాదు అని పలికిన సాయి మాటలను ఎలా అర్థం చేసుకోవాలో నాచనేకు అర్థం కాలేదు. ఒకసారి నాచనే తన పూజా మందిరంలో పూజ చేస్తున్నప్పుడు అతని ఇంటి ముందు రామకృష్ణ బల్వంత్ ఫన్నీ అనే వ్యక్తి నిలబడ్డాడు. అతడు పిచ్చివాడు, విచిత్రంగా ఉన్నా హాని చేసేవానిలా లేడు. అందుకని ఎవరూ అతడిని పట్టించుకోలేదు. హఠాత్తుగా అతడు పూజ గదిలోకి పోయి నాచనే మెడపట్టుకుని నలుముతో నేను నీ రక్తం తాగుతాను అని అరిచాడు. నాచనే తన చేతిలోని ఉద్ధరణను అతని నోట్లోకి పోనిచ్చాడు. ఆ పిచ్చివాడు తన పళ్లతో నాచనే వేలును కొరుకుతున్నాడు. నాచనే తన రెండవ చేతితో తన కంఠాన్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. నాచనే తల్లి వచ్చి సాయం చేసింది. నాచనేకు స్పృహ తప్పింది. పిచ్చివాడు పట్టు వదిలాడు. పిచ్చివాని గోళ్లు కంఠంలో దిగాయి. మెడను నులిమి చేశాడు. నాచనేకు కొంతసేపటికి స్పృహ వచ్చింది. మరి కొంతకాలానికి అతడు మామూలు మనిషి అయ్యాడు. ఇది జరిగిన కొంతకాలానికి నాచనే షిరిడికి వెళ్ళినప్పుడు సాయిబాబా అతన్ని చూపిస్తూ పక్కనున్న వారితో, అన్నా చూడు, నాచనే వచ్చాడు. ఒక పిచ్చివాడి చేతిలో చావు దెబ్బలు తిన్నాడు. నేనే రక్షించాను. నా పిల్లల్ని నేను రక్షించుకోకపోతే ఎవరు రక్షిస్తారు అన్నారు. ఐదవ అధ్యాయం ముగిసింది. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. దయచేసి సాయిబాబా గుప్త జీవిత చరిత్ర పారాయణం విని నచ్చితే లైక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.